Audio Jungle.
Sir sir కొంచెం పట్టుకోండి పట్టుకోండి తెంచకండి. స్లోగా ఉండి సార్.
అదే అదే మధ్యలో జాయిన్ అయిన లేటెస్ట్గా జాయిన్ అయిన ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో మా కుల
మా స్వగ్రామం రాజమండ్రి.
నేను రాజమండ్రి నేను రాయుడు గారు, రాయుడు గారు, కేశవ్ గారు, సార్ ఒక ఫైవ్ మినిట్స్ స్టేజ్ మీద వస్తారు. కైలాష్ గారు, వీరభద్రరావు గారు.
చెప్పండి సార్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సూర్యబలిజ సంఘీయులలో ఐకమత్యాన్ని పెంపొందించడానికి ఈ ఐక్య వేదికని రాజమహేంద్రవరంలో మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుండి సభ్యులు ఇచ్చేశారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ సూర్యబలిజ సంఘీయులు రాష్ట్రంలో వివిధ రకాలైనటువంటి సమస్యల్ని ఎదుర్కొంటూ ఉన్నారు. దానిలో ప్రధానమైనటువంటిది సూర్యబలిజ అనేటువంటి పేరుతో మాకు కుల ధృవీకరణ పత్రాలను జారీ చేయడంలో జరుగుతున్నటువంటి ఇబ్బంది. గతంలో ప్రభుత్వం చాలా స్పష్టంగా కేవలం సూర్యబలిజ అనేటువంటి పేరుతో మాత్రమే కుల ధృవీకరణ పత్రాలను జారీ చేయాలి అని పేర్కొన్నప్పటికీ గత కొంతకాలం నుండి సూర్యబలిజ అనేటువంటి పేరుతో పాటు విత్ ఇన్ the బ్రాకెట్స్లో కళావంతులు, కణిక అనేటువంటి పేర్లతో ఈ క్యాస్ట్ సర్టిఫికెట్లను జారీ చేయడం చాలా బాధాకరం, దురదృష్టకరం. కాబట్టి వెంటనే ప్రభుత్వం ఈ సూర్యబలిజ సంఘీయులు అనేటువంటి పేరుతో మాత్రమే కుల ధృవీకరణ పత్రాలను జారీ చేయాలి అని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా సూర్యబలిజ సంఘీయులకి దేవాలయాలతో ఎక్కువ సంబంధం ఉన్నది. ఈ దేవాలయ కమిటీలలో కూడా సూర్యబలిజ సంఘీయులకి సముచితమైనటువంటి ప్రాధాన్యతని ఇవ్వాలి అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. బ్రాహ్మణులకి మిగిలినటువంటి కొన్ని కులాల వారికి ఏ విధంగా అయితే దేవాదాయ కమిటీలలో మీరు సభ్యత్వాన్ని ఇస్తున్నారో అదేవిధంగా ఈ వర్గానికి చెందినటువంటి సూర్యబలిజ సంఘీయులకు కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా సభ్యత్వాన్ని ఇవ్వాలి అని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మాలో ఉన్నటువంటి నిరుపేద మహిళల్ని గుర్తించి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి రాయితీలు ఇవ్వాలి. అదేవిధంగా జస్టిస్ రఘునాథరావు కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టుని ఇంతవరకు ప్రభుత్వాలు ఏ అమలు పరచలేదు. కాబట్టి వెంటనే జస్టిస్ రఘునాథరావు కమిటీలో నివేదికలోని అంశాలను పరిగణలోనికి తీసుకుని ఆ నివేదికలోని అంశాలను వెంటనే అమలు పరిచే విధంగా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. సూర్యబలిజ సంఘీయులకి కొంత ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్లు ఇవ్వాలి అని చెప్పి, అదేవిధంగా మహిళలకి కొన్ని ప్రత్యేకమైనటువంటి రక్షణను కల్పించాలి అని చెప్పి, సూర్యబలిజ సంఘీయులకు చెందినటువంటి దేవాలయ ఇనాం భూముల విషయంలో వారికి వారి సమస్యలను పరిష్కరించుకోవాలి అని చెప్పి చాలా స్పష్టంగా వాళ్ళు రికమెండ్ చేయడం జరిగింది జస్టిస్ రఘునాథరావు గారు. కాబట్టి వీటన్నింటినీ కూడా ప్రభుత్వం అధికారులతో చర్చించి సానుకూలంగా మా సమస్యని పరిష్కరించుకో పరిష్కరించాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే అండి.
మద్దుల వీరభద్రరావు అయినటువంటి నేను సూర్యబలిజ కులానికి చెందినవాడిని. నేను మీ ప్రెస్ ముందుకు వచ్చి నేను చెప్పే నా నా విధ నా నివేదన ఏమిటంటే, ప్రభుత్వం వారికి కానీ మన ప్రజానీకానికి కానీ మాకు కులగణనలు జరగలేదు ఇప్పటి వరకు. మా కులం యాక్చువల్గా అయితే రెండు లక్షల మంది సుమారుగా ఉంటారు. కానీ ప్రభుత్వం వారి దగ్గర నుంచి లెక్కలు కనీసం యాభై వేల మందినే చెప్తున్నారు. కాబట్టి మేము ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటుంది ఏంటంటే, మొత్తం యావర్ రాష్ట్రం అంతటికి కూడా మేము కులగణన చేసుకొని మా తాలూకు నమోదుని మేము రెండు లక్షల మంది కంటే పైచిలుకున్నామని తెలియజేస్తాం. దాని ప్రకారంగా ఆ నిష్పత్తిలో మాకు రావాల్సిన బీసీ కమిషన్లో రావాల్సిన రిజర్వేషన్ని మాకు ప్రభుత్వం కావాలి అన్నది మా అభ్యర్థన. At the same time one man commission అనేది మాకు ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నది. ఈ కూటమి ప్రభుత్వం రాకమునుపే మాకు వన్ మ్యాన్ కమిషన్ని మేనిఫెస్టోలో పెట్టి మాకు అందజేస్తానని చెప్పడం జరిగింది సభాముఖంగా ఆంధ్రప్రదేశ్లోని మాటల్లోని. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రస్తుతం కూటమి ప్రభుత్వమే ఉంది కాబట్టి మా తాలూకా వన్ మ్యాన్ కమిషన్ని మాకు కావాల్సిందిగా మా అభ్యర్థన. ఇది మేము డిమాండ్ అని కూడా అనొచ్చు, కానీ మా అభ్యర్థన అని చెప్తే మీరు మమ్మల్ని బాగా గుర్తిస్తారనేది ఉద్దేశం. ఇకపోతే మాకు డెవలప్మెంట్ వెల్ఫేర్ కార్పొరేషన్ అనేది ఒకటి ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం. గత ప్రభుత్వం కూడా మాకు పదమూడు మంది డైరెక్టర్లని ఒక చైర్మన్ కూడా ఇవ్వడం జరిగింది. అదే కూడా ఇప్పుడు ఇంకొక కులంతో మమ్మల్ని కలపకుండా మాకు సూర్యబలిజగా ఒక డెవలప్మెంట్ కార్పొరేషన్ కావాలని మేము కోరుకుంటున్నాం. దానికి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం రాకమునుపు సాధకారక కమిటీ అని ఒకటి వేశారు. దాని గొడుగు కిందే వారు ఏ వరకు అయితే రికమెండ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా డైరెక్టర్లుగా, చైర్మన్లుగా మీరు చేసి చిలుకున్నామని తెలియజేస్తాం. దాని ప్రకారంగా ఆ నిష్పత్తిలో మాకు రావాల్సిన బీసీ కమిషన్లో రావాల్సిన రిజర్వేషన్ని మాకు ప్రభుత్వం కావాలి అన్నది మా అభ్యర్థన. At the same time one man commission అనేది మాకు ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నది. ఈ కూటమి ప్రభుత్వం రాకమునుపే మాకు వన్ మ్యాన్ కమిషన్ని మేనిఫెస్టోలో పెట్టి మాకు అందజేస్తానని చెప్పడం జరిగింది సభాముఖంగా ఆంధ్రప్రదేశ్లోని మాటల్లోని. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రస్తుతం కూటమి ప్రభుత్వమే ఉంది కాబట్టి మా తాలూకా వన్ మ్యాన్ కమిషన్ని మాకు కావాల్సిందిగా మా అభ్యర్థన. ఇది మేము డిమాండ్ అని కూడా అనొచ్చు, కానీ మా అభ్యర్థన అని చెప్తే మీరు మమ్మల్ని బాగా గుర్తిస్తారనేది ఉద్దేశం. ఇకపోతే మాకు డెవలప్మెంట్ వెల్ఫేర్ కార్పొరేషన్ అనేది ఒకటి ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం. గత ప్రభుత్వం కూడా మాకు పదమూడు మంది డైరెక్టర్లని ఒక చైర్మన్ కూడా ఇవ్వడం జరిగింది. అదే కూడా ఇప్పుడు ఇంకొక కులంతో మమ్మల్ని కలపకుండా మాకు సూర్యబలిజగా ఒక డెవలప్మెంట్ కార్పొరేషన్ కావాలని మేము కోరుకుంటున్నాం. దానికి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం రాకమునుపు సాధకారక కమిటీ అని ఒకటి వేశారు. దాని గొడుగు కిందే వారు ఏ వరకు అయితే రికమెండ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా డైరెక్టర్లుగా, చైర్మన్లుగా మీరు చేసి మా కులాన్ని బాగా గుర్తించవలసిందిగా మేము కోరుచున్నాం.
సరిపోతుంది. ఇక్కడ కూర్చోరండి, మీరు వచ్చండి.
మీరు వచ్చండి. నా సౌండ్.
మీ డిమాండ్ చెప్పండి.
నా పేరు గూడూరి వెంకటకొండల మోహన్ రావు, జీవికే మోహన్ రావు అనే పేరుతో పిలుస్తారు అందరూ. ఈ సంఘంలో అనేక సంవత్సరాల నుంచి, యాభై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. ఈ సూర్యబలిజ పేరు రావడానికి మా పెద్దలు ఎంతో కష్టపడి తీసుకొచ్చారు, పేరు మార్పు తీసుకొచ్చారు, సమాజంలో ఒక గౌరవమైన స్థానాన్ని కల్పించారు. ప్రభుత్వమే ఇంకా ఈ సూర్యబలిజ కులానికి కావాల్సిన వనరులు చే చేకూర్చబడడం మాకు చాలా బాధాకరంగా ఉంది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రెండు వేల పన్నెండవ తేదీ పన్నెండవ సంవత్సరంలో high court judge, retired judge గారు రఘునాథరావు కమిషన్ వారు వచ్చి శాస్త్రస్థాయి పరిశీలన చేశారు. ఈ జిల్లాలో కాకినాడ హెడ్ క్వార్టర్స్ గాను, తర్వాత తాటిపాక, మురమండ గ్రామాల్లో చూసి అక్కడ వాళ్ళ యొక్క స్థితిగతులన్నీ చూసి చక్కటి రిపోర్ట్ తయారు చేశారు రఘునాథరావు గారు. కానీ రెండు వేల పన్నెండులో ఆయన తయారు చేసినటువంటి రిపోర్టు ఆనాటి ప్రభుత్వం వేదిక మీదకి వెళ్ళినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా అది అమలు జరపడం మా అందరి దురదృష్టం. ముఖ్యంగా ఏంటంటే ఈ గత ప్రభుత్వం మేనిఫెస్టోలో మా సూర్యబలి కులానికి ఏమందంటే వాళ్ళు అమలు జరపాలని, తద్వారా ఈ సూర్యబలి కులంలో ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం చేయడానికి మా వంతు సంఘపరంగా మేము కృషి చేస్తామని చెప్పి హృదయపూర్వకంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. తప్పనిసరిగా మా దయించి మాకు మేముగా సంస్కరించబడి ఈ సమాజంలో ఒక గౌరవస్థానం తెచ్చుకున్న మమ్మల్ని ప్రభుత్వం గుర్తించి తప్పనిసరిగా వనరులు కల్పిస్తే ప్రభు ప్రభుత్వానికి మేము ఎల్లవేళ విధేయతగా ఉంటామని చెప్పి మనం చేస్తున్నాం.